ఈ నెక్ డిజైన్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. పఫ్ ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి చూడండి. చంక రౌండ్ ఎప్పుడు కూడా ఇలా బ్యాక్ పార్ట్ని బట్టి చెక్ చేసుకుని కరువు తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలానే మనకి పైకి ఫోర్ ఇంచెస్ ఇక్కడ ఎంత వచ్చిందో దానికి సగానికి నేను చూపిస్తున్నట్టు ఇలా డ్రా చేసుకుని బాక్స్ అనేది ఇందులో కరువు ఇలా డ్రా చేశారంటే మనకి పఫ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. చూసారు కదా, ఇంతే, చాలా ఈజీ. మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడం కోసం ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి ఎక్స్ట్రా తీసుకున్న దగ్గర. మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకోవాలని తెలుస్తుంది. అలానే లోత్ అనేది ఇక్కడ నుంచి మిడిల్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. పై వరకు తీయక్కర్లేదు, లోత్ అనేది ఇలా తీసుకోండి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుంటే ఫ్రంట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు లో తీసిన రెండు ఒకే వైపుకి వచ్చేలాగా మెయిన్ పీస్ లైనింగ్ ఇలా జాయింట్ చేసి పెట్టుకోండి. ఫ్రిల్స్ అనేది మనం ఎక్కడైతే టక్ ఇచ్చామో అక్కడి నుంచి ఇలా మిషన్ వైపుకి పెట్టుకుంటూ వెళ్ళండి మిడిల్ వరకు. మిడిల్ నుంచి మన వైపుకి పెట్టుకోవాలి. ఇలా ఆపోజిట్లో పెట్టుకుంటేనే ఫ్రిల్స్ అనేది నీట్గా బుట్టలా లెగుస్తాయి. షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా మిడిల్ నుంచి చూసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందో. మనకు అటు ఇటు కూడా ఎక్కువ తక్కువ రాదండి, మనం చంక రౌండ్ బట్టి కట్ చేసుకుంటాం కాబట్టి. ఫుల్ వీడియో దీని కిందే ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.